ఆయన అడిగేసరికి నేను నచ్చలేదండి, నాకు నిజంగా నచ్చలేదు, అంచేత నచ్చలేదని చెప్పేసి. సో ఏదో తిట్టారు, అయిపోయింది, ఇది డ్రాప్ అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక 4 రోజుల తర్వాత నేను హైదరాబాద్లోనే వేరే షూటింగ్ ఏదో చేస్తా అంటే సీఎం గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి అన్నారు. సరే, ఏం బ్రదర్ ఎక్కడ ఏం చేస్తున్నారు అది ఇది అని.
హ్మ్.
సరే ఇట్లా చేస్తున్నాను సార్ ఇది అని. నాకెందుకో బాగా నచ్చింది బ్రదర్ ఆ సబ్జెక్ట్, చేసి పెట్టండి మీరు. ఆయనకు నచ్చింది, ఎట్టి పరిస్థితిలో చేయాల్సిందే ఈ సినిమా అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా నో అనడానికి నాకు మనసు రాలేదు, చేసేస్తాను సార్.
అనకూడదు. లేదు. ఆ! హ్మ్.
తర్వాత బాలకృష్ణ వీళ్ళందరూ విన్నారు, వాళ్ళకి అస్సలు నచ్చలేదు. సినిమా షూటింగ్ స్టార్ట్ చేసాం.
ఓహో! ఆ!
స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఈజీగా బాగా చేయాల్సిన సీన్ని మామూలుగా చేసేస్తున్నాడు బాలయ్య. బాలయ్య వన్ మోర్ చేద్దాం, ఎందుకు సార్ ఫ్లాప్ సినిమాకి
<laughs> ఆ!
అనేవాడు.
ఆ!
సరే ఏదో తీసాం, పెద్ద ఆయన నేను కూర్చొని చూసాం, ఆయనకు విపరీతంగా నచ్చేసింది.
అయినా కూడా.
నచ్చింది, బట్ సినిమా అంత పెద్ద ఆడలేదు అది.
హ్మ్. సో, మీది పర్ఫెక్ట్ జడ్జ్‌మెంట్ మాట.
అది అందరూ చాలామంది చెప్తారు, స్టోరీ విషయంలో మాత్రం kodandarami Reddy పర్ఫెక్ట్, అసలు విన్న వెంటనే చెప్పేస్తాడు అసలు బాగుందో బాగలేదని.
అయితే ఆ! అందరూ చెప్పారు